మారేడుమిల్లి అనే గ్రామంలో విపరీతమైన చలికాలం వేళ గాల్లో చలి ఎంత కలిసిపోయిందంటే చెట్ల కొమ్మలు కూడా వణుకుతున్నట్లు కనిపించాయి. పర్వతాల నుండి దిగివచ్చే చల్లని గాలులు మైదానాల వైపు సాగుతూ ఉన్నాయి. మరియు పొగమంచు తన తెల్లని దుప్పటితో గ్రామం మొత్తాన్ని కప్పేసింది. ఈ గ్రామం అంచున ఒక చిన్న మట్టి దిబ్బ మీద రాము అనే వ్యక్తి చెప్పులు కుట్టుకుంటూ ఉంటాడు. అతనికి ఒక చిన్న వెదురు గుడిసె ఉంటుంది. అది ఎలా ఉండేదంటే గట్టిగా తుమ్మితే పైకప్పు ఊడిపోయేలా ఉండేది. అదే ఇంట్లో రాము తన వృద్ధ తల్లి మరియు జబ్బుపడిన తండ్రితో నివసిస్తున్నాడు. కొన్ని సంవత్సరాల క్రితం రాము తండ్రికి పక్షవాతం వచ్చింది. దీనివల్ల అతను మంచం మీదే పడున్నాడు. ఒకరోజు వాళ్ళు ముగ్గురు నిద్రపోతుండగా అకస్మాత్తుగా వాళ్ల గుడిసె పైకప్పు కూలిపోతుంది. అయ్యో భగవంతుడా, మాకున్న ఒకే ఒక్క ఆధారం కూడా కూలిపోయింది. ఇప్పుడు ఈ చలిలో మేమెక్కడని తలదాచుకోవాలి? రాధమ్మ తన కఠిన పరిస్థితిని చూసి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు రాము తన తల్లిని ఓదారుస్తూ ఇలా అంటాడు.
అమ్మా, నువ్వు ఏడవకు. ఇంకా నీ కొడుకు బతికే ఉన్నాడు. నేనేదో ఒక ఏర్పాటు చేస్తానులే.
రాముకు ఒక సోదరుడు కూడా ఉన్నాడు. అతని పేరు చంద్రయ్య. రాము అతని ఇంటికి వెళ్ళి అతనితో మాట్లాడతాడు.
వదినా, అన్నయ్య ఇంట్లో ఉన్నాడా?
లేరు. చెప్పు, ఏమిటో పని?
అన్నయ్య నుంచి ఒక సహాయం కావాలి వదినా.
ఏంటి ఇప్పుడు పని పడితే ఈ అన్న గుర్తొచ్చాడా? లేదంటే ఈ అన్న వదిల్ని అసలు నువ్వు ఎప్పుడైనా లెక్క చేసావా?
అయ్యో, అలాంటిదేం లేదు వదినా, కొంచెం అన్నయ్యతో మాట్లాడాలి.
చూడు, నాకేమీ చెప్పకుండా ఇక్కడి నుండి తక్షణమే వెళ్ళిపో. లేదంటే నేనే నిన్ను ఇక్కడి నుండి గెంటేయాల్సి వస్తుంది. అర్థమైందా? అప్పుడు అన్న చంద్రయ్య అక్కడికొస్తాడు. అతను రాముతో మాట్లాడుతూ
రాము, నీ గుడిసె కూలిందని నాకిప్పుడే తెలిసిందిరా. అవును అన్నయ్య, చూస్తున్నావు కదా బయట ఎంత చలిగా ఉందో. ఇలాంటి సమయంలో నేను అమ్మా నాన్నని ఎక్కడ తీసుకెళ్తాను చెప్పు? నేనంటే ఎక్కడైనా ఉండగలను. అరే రాము, నువ్వెందుకు ఆందోళన పడుతున్నావు? నువ్వు అమ్మా నాన్న నా దగ్గర విడిచిపెట్టు, నేను అలా చూసుకుంటానులే
అని చంద్రయ్య చెప్పగానే కాంతమ్మ అతన్ని కోపంగా చూస్తుంది. నిజానికి కాంతమ్మ అత్తమామల్ని కొంచెం కూడా ఇష్టపడేది కాదు. అందుకే వాళ్ళు విడిగా ఉండేవారు. అంతేకాక చంద్రయ్యను కూడా వాళ్ల దగ్గరకు వెళ్లకుండా అడ్డుపడేది. అటు రాము తన అమ్మా నాన్నలను కాంతమ్మ దగ్గర వదిలిపెట్టి తన సంచి తీసుకుని బజారుకు వెళ్ళిపోతాడు. ఎప్పట్లాగే కూడల దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. కాని ఉదయం నుండి సాయంత్రం వరకు ఒక్క మనిషి కూడా అతని దగ్గరికి రాడు. దాంతో రాము నిరాశగా ఖాళీ చేతులతో ఇంటికి తిరిగొచ్చేస్తాడు. పైగా ఉదయం నుండి అతను ఏమీ తినలేదు.
ఇంట్లో తినడానికి ఏమీ లేవు. ఒక పని చేస్తాను, ఆ కిరాణా కొట్టు రంగయ్య దగ్గరికి వెళ్ళి అరువుగా కొంత సామాన్ తీసుకొస్తాను.
రాము కిరాణా కొట్టు రంగయ్య దగ్గరకు ధాన్యం తీసుకోవడానికి వెళ్తాడు. కాని రంగయ్య అతన్ని చూసిన వెంటనే తన దుకాణాన్ని మూసేస్తాడు.
రంగయ్య, నాకు కొన్ని సామాన్లు కావాలి, అప్పుగా ఇస్తావా?
డబ్బులుంటేనే సామాన్లు ఇస్తాను, లేకపోతే నీ దారి నువ్వు వెళ్ళిపో. ఇంతకుముందే నువ్వు నాకు చాలా బాకీ ఉన్నావు, ఇంకా అరువు ఇవ్వలేను. ఈరోజు కూడా నా దగ్గర డబ్బులు లేవు రంగయ్య. కానీ డబ్బులు వచ్చిన వెంటనే మొదట నీ అప్పే తీరుస్తాను, నన్ను నమ్ము. నేను కూడా సామాను అప్పుడే ఇస్తాను, డబ్బులు వచ్చినప్పుడే. ఇక నువ్వు నీ దారి నువ్వు దయచేయి. చిచి, ఇలాంటి వాళ్ళంతా ఎక్కడి నుంచి దాపురిస్తారో.
చలి పెరుగుతూనే ఉంది. చిరిగిన బట్టల వల్ల రాము చలిని తట్టుకోలేకపోతాడు. చలి కారణంగా రాము వణుకుతున్నాడు. అటు ఇంత చలిలో అతని దగ్గర ఇప్పుడు తలదాచుకోవడానికి ఇల్లు కూడా లేదు. కనీసం చలిమంట వేసుకుందామంటే కట్టెలు కూడా అయిపోయాయి. చేసేదేమీ లేక ఆ విరిగిన గుడిసెలోనే మంచంపైన దుప్పటి కప్పుకుని నిద్రపోవడానికి ప్రయత్నిస్తాడు. ఆకలి కారణంగా అతనికి నిద్ర కూడా పట్టదు. అటు కాంతమ్మ తన అత్తామామల్ని ఇంటి నుండి బయటికి వెళ్ళగొట్టేస్తుంది. ఏ ముసల్దానా, నువ్వు నీ ముసలోణ్ణి తీసుకుని ఇక్కడి నుండి వెళ్తావా లేదా?
కాంతం, వాళ్ళు నా తల్లిదండ్రులే, కనీసం వాళ్ళ వయసుకైనా మర్యాద ఇవ్వు.
అబ్బో, నీ వాళ్ళ మీద బాగానే ప్రేమ కారిపోతుందే. అయితే నువ్వు కూడా వాళ్ళతో వెళ్ళిపో, నాకు నీ అవసరమేమీ లేదు, అర్థమైందా?
కాంతం, వాళ్ళు ఈ చలిలో ఎక్కడికి వెళ్తారే? చూడు, నాన్న ఆరోగ్యం కూడా బాగోలేదు.
ఎక్కడికైనా వెళ్ళనివ్వయ్యా, నాకేంటి? అయినా ఉన్నాడుగా వాళ్ళ ముద్దుల చిన్న కొడుకు, అక్కడికే వెళ్తారులే. అలా కాంతమ్మ తన అత్తామామలను ఇంట్లో నుండి వెళ్ళగొట్టేస్తుంది. వాళ్ల ముఖం మీదే తలుపేసుకుంటుంది. పాపం ఇద్దరూ చేసేదేం లేక రాము దగ్గరికే వచ్చేస్తారు. ఆ విరిగిన గుడిసెలోనే రాత్రంతా వణుకుతూ పడుంటారు.
అమ్మా, ఏదేమైనా వదిన అలా చేసుండకూడదు. అయినా అన్నయ్యన మిమ్మల్ని ఆపాల్సింది.
రాము, మీ అన్నయ్య మమ్మల్ని ఉంచడానికి ఎంతో చెప్పి చూశాడు. కాని కాంతం వాడి మాట వినలేదురా. మా ముఖం మీదే తలుపేసేసుకుంది, మమ్మల్ని పంపించేసిందిరా.
నాన్నకేమైంది? అమ్మా, నాన్నెందుకు లేవడం లేదు? నానా లేగు, లేనానా?
రాము ఎంత లేపినా తన తండ్రి లేవడు. పాపం విపరీతమైన చలి కారణంగా అతని ప్రాణాలు పోతాయి. రాము శ్వాస దాదాపు ఆగిపోయినట్లయింది. ఎందుకంటే అతను తన తండ్రిని చాలా ప్రేమించేవాడు. ఈ వార్త చంద్రయ్యకు తెలియగానే పరిగెత్తుకుంటూ అక్కడికొస్తాడు.
ఒరే రాము, నన్ను క్షమించరా. రాత్రి కాంతం అమ్మా నాన్నలను వెళ్ళగొట్టినప్పుడు నేనేమీ చేయలేకపోయానురా. నాన్న ఆరోగ్యం బాగోలేదని నీకు తెలుసు కదా. అయినా మీరు చలిలో వాళ్ళ ఇంట్లోంచి గంటేశారు. వదినతో పాటు నువ్వు కూడా దీనికి బాధ్యుడివే.
ముగ్గురూ బాగా ఏడుస్తారు. అలా 2-3 రోజులు గడిచాయి. చలి మరింత పెరిగింది. అటు రాము సంపాదన లేనట్లే ఉంది. దీనివల్ల అతను తన గుడిసె మరమ్మతులు కూడా చేయించలేకపోయాడు.
పాపం తల్లి కూడా ఇళ్లల్లో పనిచేయడం మొదలుపెట్టింది. దాంతో వాళ్ళు కనీసం 2 పూట్లా తినగలుగుతున్నారు. తర్వాత ఒక రాత్రి చలితో పాటు వర్షం కూడా పడ్డం మొదలైంది. దాంతో రాము మంచం మరియు దుప్పట్లు కూడా తడిసిపోతాయి. అతను చలి వల్ల చాలా ఇబ్బంది పడాల్సొచ్చింది. ఒరే రాము, ఇప్పుడు మనం ఎక్కడికని వెళ్ళగలం? మనకా ఇల్లు లేదు, మంచం మీద దుప్పట్లు కూడా తడిసిపోయాయి. ఓవైపు వణికించే చలి. నాకేం చెయ్యాలో అర్థం కావట్లేదురా. బయటికెళ్తే ఈ చలి మనల్ని కూడా చంపేస్తుందేమోరా.
అమ్మా, ఇప్పుడు మనకు ఆ రోడ్డు మీద పడుకోవడం తప్ప వేరే మార్గం లేదు. అక్కడే దుప్పటేసుకుని ఈ రాత్రి గడిపేద్దాంలే అమ్మా.
గత జన్మలో మనం ఏం పాపం చేశామో ఏంటో, ఆ భగవంతుడు మనల్ని ఇంతలా ఇబ్బంది పెడుతున్నాడు.
నువ్వు బాధపడకమ్మా. ఏదో ఒక రోజు ఆ భగవంతుడు మనకు మంచే చేస్తాడు. అప్పటి వరకు మనం పరిస్థితులతో పోరాడాలి. పదమ్మా, వెళ్దాం.
అలా ఇద్దరూ కలిసి రోడ్డు మీద దుప్పటేసుకుని కూర్చుంటారు. రాధమ్మ చలికి బాగా వణుకుతూ ఉంటుంది. పాపం ఆమెకు జ్వరం కూడా వస్తుంది. కాని రాము దగ్గర తల్లి కోసం మందులు తీసుకురావడానికి డబ్బులు కూడా ఉండవు.
నా తల్లిని ఎలా కాపాడుకోవాలో నువ్వే దారి చూపించు దేవుడా. తండ్రిని ఎలాగో పోగొట్టుకున్నాను, కానీ ఇప్పుడు నా తల్లిని మాత్రం దూరం చేసుకోలేను.
అప్పుడు రాము దగ్గరికి ఒక వ్యక్తి వస్తాడు. ఆయన గాయపడిన స్థితిలో ఉంటాడు. రాత్రి చీకట్లో రోడ్డు మీద మరెవ్వరూ కనిపించడం లేదు.
మీరు నాకు సహాయం చేయగలరా? నా వాహనానికి యాక్సిడెంట్ అయింది. మా అమ్మ అదే వాహనంలో స్పృహతప్పి పడున్నారు. ఎవ్వరూ నాకు సహాయం చేయడానికి ముందుకు రావట్లేదు. మీరు మమ్మల్ని ఆసుపత్రికి తీసుకెళ్ళగలరా ప్లీజ్? అయ్యో అలాగా, పదండి వెళ్దాం.
రాము తన తల్లి మరియు ఆ వ్యక్తిని ఆస్పత్రికి తీసుకెళ్తాడు.
ఇదేనండి ఆసుపత్రి. మీరు చేసిన ఈ సహాయానికి చాలా ధన్యవాదాలు. రోడ్డు మీద గాయాలతో ఉన్న నాకు ఆ దేవుడే మీ రూపంలో నాకు సహాయం చేశాడు. జీవితాంతం నేను మీకు రుణపడి ఉంటాను. అది నా కర్తవ్యం అండి. మీరు నాకు సహాయం చేస్తారా? మా అమ్మ ఈ చలికి జ్వరంతో బాధపడుతుంది. వైద్యం చేపించాలంటే నా దగ్గర డబ్బులు లేవు. దయచేసి మీరు మా అమ్మకు చికిత్స చేపిస్తారా? ఓ అలాగా, తీసుకురండి.
అలా ఆ వ్యక్తి రాము తల్లికి కూడా చికిత్స చేయిస్తాడు. ఆ తర్వాత రాముకి ఆ వ్యక్తి పేరు సురేష్ అని, ఆ వ్యక్తి ఒక పెద్ద ధనవంతుడని తెలుస్తుంది. సురేష్ రాము జీవితాన్ని మార్చే దేవుళ్లా వస్తాడు. అతని వల్ల రాము జీవితమే మారిపోతుంది. మరుసటి ఉదయం,
రాము, ఈ చలి వల్ల నీవు నీ తండ్రిని కోల్పోయావని తెలిసింది. నేను నీకు ఒక కొత్త ఇల్లుని ఏర్పాటు చేస్తాను, సరేనా? అవునయ్యా, మాలాంటి వాళ్లకు ఈ చలి ఒక మృత్యువులా కనిపిస్తుంది. చాలామంది ఎంతో ఇబ్బంది పడుతున్నారు. రాము, ఇప్పుడు నీకు చెప్పులు కుట్టే పని చేయాల్సిన అవసరమే లేదు. నువ్వు నాతో ఉండు. నీలాంటి వ్యక్తి నాకు చాలా అవసరం కూడా.
అలా రాముకి మంచి రోజులొస్తాయి. ఈ విషయం తెలిసి కాంతమ్మ తన మరిదిని కలిసి క్షమాపణలు అడుగుతుంది. కాని రాము మాత్రం ఆమె తన తల్లిదండ్రుల విషయంలో చేసిన తప్పుకి ఆమెను చూడ్డానికి కూడా ఇష్టపడలేదు. ఆ తర్వాత రాము తన తల్లితో కలిసి సంతోషంగా జీవిస్తాడు.